Hi friends, welcome to AS Times. Friends, మన రాష్ట్రానికి మరో తుఫాను ముప్పు అయితే ఎదురైందండి. రాష్ట్రానికి మరో తుఫాను పొంచి ఉన్నట్లు రాష్ట్ర ఏపీఎస్డిఎంఏ తెలిపింది. ఈ నెల 22న ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడొచ్చని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. తర్వాత 48 గంటల్లో మరింత బలపడుతుందని కూడా పేర్కొంది. సో నేడు ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని అంచనా వేయడం జరిగిందండి. రేపు కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే ఆస్కారం ఉందని తెలపడం జరిగింది. సో మొత్తానికి రాష్ట్రంలో 22వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుందండి. సో దీని కారణంగా రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షాలు అలాగే మోస్తరు వానలు పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.